అవునండి, మా ఇల్లు కొంచెం దూరంలో ఉంది, మీకెందుకు శ్రమ అని. కానీ మా దగ్గర ఒక పెద్ద ఇల్లు ఉంది సార్, అదొక చిన్న లిటిగేషన్లో ఉంది. ఆ ప్రాబ్లం లేకపోయి ఉంటే మనం అక్కడే మీట్ అయ్యి ఉండొచ్చు.
అంటే పెళ్ళైన తర్వాత మా అబ్బాయి మీతో పాటు మీ ఇంట్లోనే ఉండాలంటారా?
చచ్చా, అలాంటిదేం లేదు సార్. అమ్మా నాన్నలతో ఉండడం ఎంత పెద్ద వరమో నాకు తెలుసు సార్. నేనది డిస్టర్బ్ చేయను సార్.
ఏమ్మా, మిగతా విషయాలు మాట్లాడడానికి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు రాలేదా?
లేదు సార్, ఇది నాకు నేనే అరేంజ్ చేసుకున్న మ్యారేజ్, అందువల్ల ఏదైనా నాతోనే మాట్లాడచ్చు.
అదెలా మాట్లాడగలం చెప్పు?
మేడం, మ్యారేజ్ ఖర్చు మనం సగం సగం షేర్ చేసుకుందాం. రిసెప్షన్ ఖర్చు నేను ఫుల్గా పెట్టుకుంటాను. పోతే ఒక యాభై తులాలున్నాయి, దాచిపెట్టాను.
మేం కనీసం డెబ్బై ఐదు తులాలన్నా ఎక్స్పెక్ట్ చేసాం. నువ్వింత తక్కువగా చెప్తే ఎలా అమ్మా?
ఓ, ఏం చేద్దామే?
కణ్మణి, రిసెప్షన్ ఖర్చుని హాఫ్ హాఫ్ పెట్టుకుందాం. ఆ బ్యాలెన్స్ తీసి ఇక్కడ వేస్తే మొత్తం ఒక పది రెడీ అవుతుందా? సిక్స్టీ ఓకేనా? ఆంటీ, దినేష్ ఎప్పుడు వస్తారు?
మీ అబ్బాయిని మీట్ అవ్వచ్చా?
ఓ sorry sorry Dinesh. నా పిల్లాడి పక్కకెళ్ళి ఒకసారి నించోమ్మా.
వెళ్ళు కణ్మణి.
ఇద్దరు చక్కగా ఉన్నారు కదా.
బర్గా వద్దు వద్దు.
ఈ జ్యూస్ తాగు బాబు.
ఆ వద్దు, వాడికి నచ్చదు, కోల్డ్ ఉంది.
పర్వాలేదు తాగు.
ఏమ్మా, పెళ్లయ్యాక ఈ పిల్లలిద్దరూ మీ చుట్టాల దగ్గరే కదా ఉంటారు. అవన్నీ ఇప్పుడే మాట్లాడేసుకుంటే మంచిది కదా.
ఏంటమ్మా, వేరే ఇంట్లోనే కదా ఉంటారు?
Thanks, వస్తాం.
వాళ్ళని ఏదైనా ఒక మంచి హాస్టల్ చూసి చేర్పించేస్తే పర్వాలేదు.
Thanks, వస్తాం.
తమ్ముడు చెల్లెలు నీతోనే ఉంటే అది బాగుంటుందా అమ్మా?
సార్, నా ప్రొఫైల్లో నేను క్లియర్గా మెన్షన్ చేశాను కదా.
అదే ఫోటోలో నువ్వు చాలా అందంగా కనిపించావు, అందుకే నేను డైరెక్ట్గా మీట్ అయ్యి నీతో మాట్లాడి వెళ్దామని వచ్చాం.
Thanks, వస్తాం. ఒకవేళ ఈ డ్రెస్సే కారణమా?
అయ్యుండొచ్చు కణ్మణి.
మార్చేద్దామా? మార్చేద్దాం మార్చేద్దాం.
ఇప్పటి నుంచి మీరు నన్ను
తమ్ముడు చెల్లెలతో అందరం ఒకే ఇంట్లో ఉండడం మాకు ఓకేనమ్మా.
ఎందుకంటే మా అబ్బాయికి నువ్వు బాగా నచ్చావు, మాకు కూడా కదా లక్ష్మి?
అవునండి.
కానీ పెళ్ళయ్యాక రెండు మూడు సంవత్సరాల తర్వాతే పిల్లల్ని కంటాననడం న్యాయమా చెప్పు?
సార్, ఆయన నా తమ్ముడు చెల్లెల్ని ఎలా చూసుకుంటున్నారో ఓ రెండేళ్లు చూసి నాకు నమ్మకం వచ్చాకే కదా సార్ నేను పిల్లల్ని కనగలను.
అలాగైతే ఇది వర్కౌట్ అవుదమ్మా.
Thanks.
సరేనా,
వస్తాం. మిన్మిని, భార్గవ్, రండి వెళ్దాం. వస్తామండి.
నాన్నా, అంతా ఓకే కదా నాన్న?
భాను, ఆ అమ్మాయి మనకి సెట్ అవ్వదురా.
అది చెప్పడానికి నువ్వెవరయ్యా? నువ్వెవరు? నిన్ను
వదిలే కణ్మణి, నెక్స్ట్ సండే మళ్ళీ చూద్దాం. ఫీల్ అవ్వకు.
చచ్చా, నేనేం ఫీల్ అవ్వట్లేదు, చూసుకుందాం.
ఛ, మోడీతో ఫోటో దిగలేదు.
ఏమండి, స్వయంగా మీరే పెళ్లి కొడుకును వెతుకుంటున్నారు కదా, అతను ఒక సాధారణ డ్రైవర్ అయితే పర్వాలేదా? ఇలాంటి ఊబర్, ఓలా క్యాబ్ డ్రైవర్ అయితే పర్వాలేదా?
ఓకేనే, అది మంచి ఉద్యోగమే కదా.
ఆయన చూడ్డానికి చామన్ ఛాయగా నలుపుగా ఉంటారు, పర్వాలేదా?
పర్వాలేదు, కానీ నాకన్నా హైట్ ఉండాలి.
తప్పకుండా ఉంటాడు. అతనికి సిక్స్ ప్యాక్స్ అవి ఉండవు, కొంచెం రౌండ్గా మనిషి బొద్దుగా ఉంటాడు. మీకు పర్లేదా?
చచ్చా, సిక్స్ ప్యాక్ అది నాకు పెద్దగా నచ్చదు, కొంచెం బొద్దుగా ఉన్న బానే ఉంటుంది.
అప్పుడైతే ధైర్యంగా వచ్చి మాట్లాడమనొచ్చా?
ఆ, మాట్లాడమనండి, అందులో ఏముంది, సెట్ అయితే ప్రొసీడ్ అవుదాం. అన్నా,
ఓలా అన్నా,
నా నెంబర్ డైరెక్ట్గా ఇచ్చేకండి. మ్యాట్రిమోనీ సైట్లో నా ప్రొఫైల్ నేమ్ ఉంది, అందులో రిక్వెస్ట్ ఇమ్మనండి. నా ప్రొఫైల్ నేమ్ కన్మణి గంగూలీ, గుర్తుంచుకోండి.
గంగూలీయా అంటే ఆ క్రికెట్ ప్లేయర్ సౌరవ్ గంగూలీ ఫ్యామిలీయా?
మా నాన్న బెంగాలీ, అమ్మ తమిళ్.
నేను మిన్మిని గంగూలీ, వాడు Bhargav Ganguly.
Family name Ganguly, Okay అండి,
Bengali family. thanks. నమస్కారం.
నమస్కారం. రే భార్గవ్,
నీకు ఆ అమ్మాయి ఎంత నచ్చిందో తెలుసుకోవాలంటే నీ మొహం చూడక్కర్లా, ఆ అమ్మాయి మొహం చూస్తే చాలు.
I don't like it. Don't raise your hand.
వాళ్ళు గొడవ పడుతున్నారంటే ఆ అమ్మాయి అంటే నీకు అంత ఇష్టమా?
What what did I do? You are taking everything wrong. Even I can take it.
ఈ పబ్బకి గలగలా అని వచ్చే కపుల్స్ని నీలాంటి వాళ్ళ కంటి చూపుతో గిలగలా కొట్టుకునేలా చేస్తారు కదా.
Wait Karthik, you are
I can't deal with this.
జాగ్రత్త లవ్లో గివ్లో పడతావేమో, మీద చేయి చేసుకునేలా ఉన్నాడు.
unnecessarily creating a scene.
Just leave me alone.
You
ఏంట్రా కొట్టేశాడు? లవ్లో పడ్డావా ఏంటి?
ఏంటి ఏంటి సీన్ కొడుతున్నావు? మోబీ Mobi అంటే ఎవరో తెలుసా నీకు?
I'm fine, just leave.
ఈ మోబీ గురించి సరిగ్గా తెలియక నాతో పెట్టుకుంటున్నావు. క్రేజీగా
నీ కళ్ళ ముందుగా నన్ను కొట్టాడు. బొమ్మలా చూస్తూ నించున్నావేంటి?
చూస్తూ నించోకుండా ఏం చేస్తాడు వీడు? అది నా చోట ఉంటూ ఏంట్రా ఆ చూపేంట్రా?
ఎవరు రాకండి.
నా డ్యూటీ అవుతుంది నన్ను కొడతా, మీ అందరూ పీకేస్తున్నాను.
ఎవరైనా కొట్టచ్చు, ఎవరైనా కొట్టచ్చు, మొట్టికాయ కొట్టచ్చు. అమ్మాయి మీరు చేసుకుంటే ఎవరైనా కొట్టచ్చు, ఎవరైనా కొట్టచ్చు, ఎవరైనా కొట్టచ్చు, మొట్టిగా కొట్టచ్చు, మొట్టిగా కొట్టచ్చు, ఎవరైనా కొట్టచ్చు. అమ్మాయి మీరు చేసుకుంటే ఎవరైనా కొట్టచ్చు, ఎవరైనా కొట్టచ్చు, కొట్టచ్చు, కొట్టచ్చు. రండి రండి రండి, కొట్టచ్చు, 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 రండి రండి రండి, కొట్టచ్చు, కొట్టచ్చు, కొట్టచ్చు.
Okay.
Baby, what are you okay baby?
మా నాన్నకి రెండోసారి హార్ట్ అటాక్ వచ్చిన కారణం మా నాన్నని పెళ్లి చేసుకుని నన్ను కన్న ఆవిడ ఇంకో పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడమే. ఇప్పుడు ఈ మోబీ విషయాన్ని విని ఇంకో హార్ట్ అటాక్ తట్టుకునే శక్తి ఖచ్చితంగా మా నాన్నకి లేదు. ఐస్ క్రీమ్ తిందామా? చాకోబార్, రెండు చాకోబార్ ఇవ్వండి.
చాకోబార్ లేదు, ఇంకేదైనా ఇమ్మంటారా?
అది తెలుసులే, ఏదుంటే అది ఒకటి పో.
సారీ బ్రదర్, కరెక్ట్గా అయిపోయాకే మీరు వచ్చి అడుగుతారు.
నేను ఒకటి అడిగితే తప్పుగా అనుకోరు కదా, మీరేం పని చేస్తుంటారండి?
నాకు సింగర్ సాంగ్ రైటర్ అవ్వాలని ఆశ అండి, కానీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల ఫోకస్ చేయలేకపోయాను.
మీరైపోతారులేండి. ఇంకో విషయం మేడం, ఆ రోజు మీ కాలు మీద ఉన్న టాటూను మాత్రమే చూసి ఆనందించాను, దానికి మీ కాలుకు దెబ్బ తగిలింది. తర్వాత మీరు మోబీతో చనువుగా ఉండడం చూసి సంతోషపడ్డా, అది బెడిసికొట్టింది. అన్నిటికీ కారణం నేనేగా. నా మైనస్కో సారీ.
ఏమయ్యా, నీకు సారీ అనే మాట అంత ఇష్టమా? ఎప్పుడు చూసినా అదే చెప్తున్నావు. ఎలా చూసుకున్నా నువ్వు నాకు చేసింది ప్లస్సే. ఓ
మీరు చెప్తే ఓకే అండి. మీరు తప్పుగా అనుకోపోతే ఇంకోటి అడగనా? మీ బాయ్ ఫ్రెండ్ పక్కనే ఉండగా భయపడకుండా నన్ను చూశారే, ఎందుకని?
నా బాయ్ ఫ్రెండ్ పక్కనున్నా నువ్వు నన్ను భయపడకుండా చూస్తూనే ఉన్నావు కదా, అందుకే.
ఏమండి, మీరు చూసారనే నేను మిమ్మల్ని చూశా.
నువ్వు చూసావనే నేను చూశాను.
లేదండి, మీరు చూసారనే నేను చూ కాదండి, మీరు కంఫర్టబుల్గా లేరనిపించింది, అందుకే మిమ్మల్ని చూశాను.
హే, నువ్వు చూసావనే నేను చూశాను.
ఈ లోకంలో జుట్టుకి ఎలాంటి రంగు ఎవడైనా వేసుకుంటాడా అని విచిత్రంగా చూశాను, అంతే. నువ్వేమనుకోకు.
సరే సరే. నిజానికి మీరు మోబీని లవ్ చేశారు కదా?
ట్రై చేశాను, నా వల్ల కాలేదు.
మిస్టర్ రాంబోకి డిసోసియేటివ్ డిసార్డర్. ఇప్పుడు ఆయనకి ఏది గుర్తులేదు. మన షో ద్వారానే ఆయనకి ఏమైనా గుర్తుందో లేదో మనం తెలుసుకోగలం. Let's hope for the best.
Rambo, నేను నీ గురించి తెలుసుకోవాలి, నువ్వు నా గురించి తెలుసుకోవాలి. ఓకే? నేను ఇది చాలా ముఖ్యం అనుకుంటున్నాను. సో నేను నీకు వన్ అండ్ హాఫ్ మినిట్స్ ఇస్తాను. నువ్వు నా గురించి ఏవైనా అడగొచ్చు, నేను నీ గురించి ఏవైనా అడుగుతాను. కానీ నిజమే చెప్పాలి, ఎందుకంటే ఆ తర్వాత నువ్వేం అడిగినా నేను నిజం చెప్తానో లేదో నాకే తెలియదు.
అడగండి.
ఎందుకు?
ఎందుకంటే నన్ను అడిగేదాన్ని బట్టే నేను మిమ్మల్ని ఏం అడగాలో ఆలోచించుకోవాలి. అందుకే ఫస్ట్ మీరు అడగండి.
ఓకే. ఊరు?
రేకపల్లి.
రేకపల్లి. రాంబో అదే ఫుల్ పేరా?
రేకపల్లి ఆనందరాజు మదన గోపాల భోగేశ్వరుడు.
భోగేశ్వరుడు? అదేంటి భోగేశ్వరుడు?
నేను జీవితంలో అన్ని భోగాలు అనుభవించాలని అలా.
ఇప్పుడు అన్ని భోగాలు అనుభవిస్తున్నావా?